ఉదయం న్యూస్ కి స్వాగతం. పల్నాడు జిల్లా మాచర్ల పట్టణంలోని ఆటో డ్రైవర్లు నిరసనకు దిగారు. అనంతరం మాచర్ల తహసీల్దార్ బి కిరణ్ కుమార్ కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఎంసిపిఐ జిల్లా అధ్యక్షుడు అబ్రహం లింకన్ మీడియాతో మాట్లాడుతూ ప్రతి ఆటో డ్రైవర్కు ఆటో కొనుగోలు నిమిత్తం యాభై పర్సెంట్ సబ్సిడీని ప్రభుత్వమే కల్పించాలి. ఆటో డ్రైవర్లకు ఫ్యామిలీ ఇన్సూరెన్స్ కల్పించాలి. ఆటో డ్రైవర్లకు ప్రత్యేక సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి. ఆటోలకు ప్రతి సంవత్సరం విధించే ఇన్సూరెన్స్ ప్రభుత్వమే భరించాలి. ఆటో డ్రైవర్లకు నివాస స్థలాలు కేటాయించి ఇంటి నిర్మాణం చేపట్టాలి. ఆటో డ్రైవర్ల జీవన భృతికి గాను సంవత్సరానికి మూడు వందల ఒక్క వెయ్యి రూపాయలు అందించాలి. ఆటో డ్రైవర్లకు సొసైటీల ద్వారా ఈపీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలను కల్పించాలని వినతి పత్రాన్ని సమర్పించారు.
స్త్రీ శక్తి పథకం కార్యక్రమంలో భాగంగా యువత, ముఖ్యంగా ఆటో తోలే యువత ప్రత్యేకంగా ఉపాధిని కోల్పోయింది ఈరోజు. ఎందుకనగా ఉద్యోగం లేక, ఎటువంటి జీవనాధారం లేక ఆటోల మీద ఆధారపడి బతికే యువత, నాలాంటి యువత చాలామంది లక్షల్లో ఉన్నారన్నమాట ఆటోలు. దయచేసి మా యొక్క జీవనోపాధిని కోల్పోయినందుకు మాలాంటి నాలాంటి నిరుద్యోగులకు ఒక జీవనోపాధి కల్పించి నాకేదైనా దారి చూపించాల్సిందిగా ప్రభుత్వాన్ని.
వచ్చి పద్నాలుగు నెలలు కావస్తున్నా స్త్రీశక్తి పథకంలో ఏర్పడి పద్నాలుగు నెలలు కావస్తున్నా స్త్రీశక్తి పథకంలో స్త్రీకి ఉచిత బస్సును ఏర్పాటు చేశారు. ఆ భాగంగా ఆ భాగంలోని ఆటో డ్రైవర్ల జీవన విధానాన్ని కోల్పోయి ఉన్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్లని వారికి కావాల్సినటువంటి భృతిని ముప్పై వేల రూపాయలు సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు అందించాలని, వారికి సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేసి వారికి ఈఎస్ఐ పిఎఫ్లు అందే విధంగా ఆటో డ్రైవర్లకి కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఏవై.
ప్రియమైన సహోదరులారా, ఈనాడు మాచర్ల పట్టణంలోనే ఆటో డ్రైవర్లు సమస్యలని స్పందన కార్యక్రమం తహసీల్దార్ గారికి ఇవ్వడం జరిగింది. ఈనాడు శ్రీశక్తి బస్సులు ప్రయాణాల ద్వారాగా లేడీస్ అంతా బస్సులలో ప్రయాణం చేయటం వలన పురుషులు ఆటో డ్రైవర్లకి వాళ్ళు పొద్దాకల పనిచే పొద్దున ఆరింటికా నుంచి సాయంత్రం పదకొండు పన్నెండు నైట్ పదకొండు పన్నెండింటి వరకు కూడా వర్క్ చేసుకుంటుంటే వాళ్ళకి మొత్తం మీద వచ్చేది ఐదు ఆరు వందల రూపాయలు రావటంతోనే వాళ్ళకి చాలా కష్టం. దాంట్లోనే ఆటోలు కొంతమంది సొంత ఆటోలు ఉండేవాళ్ళు, కొంతమంది కొంతమంది అద్దె ఆటోలు తిప్పుకునే వాళ్ళు అద్దెలు కట్టుకుంటూ వాళ్ళ కుటుంబాలు పోషించుకునే పరిస్థితులు మన కళ్ళ ముందు కనపడుతూ ఉన్నాయి. ఈనాడు ఫ్రీ బస్సులు పెట్టిన తర్వాత సగం కంటే ఎక్కువ మంది లేడీసు బస్సుల్లో ప్రయాణం చేయటం వలన ఆటో డ్రైవర్ల పని అద్దుమానం పరిస్థితులకి నెట్టకొచ్చింది. కాబట్టి ఆటో డ్రైవర్లు కోరికల్ని వినతి పత్రం పూర్వకంగా మేము కల్పించాము, అధికారులకు ఇచ్చాము. పై అధికారులు ఆ వినతి పత్రాన్ని చూసి ఆటో డ్రైవర్ల కోరికల్ని వీలు పడ్డంత వరకు వాళ్ళ సమస్యల్ని పరిష్కారం చేయాలని, అదేవిధంగా మా పెద్దలు చెప్పినట్టు ఆటో డ్రైవర్లకి ఇన్సూరెన్స్ కానీ, అదేవిధంగా ఇళ్ల స్థలాల నిర్మాణం కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వం కల్పించాలి. పట్టణాలలో చూస్తే బస్సు ఉదయం ఏడింటి కాడ నుంచి సాయంత్రం ఏడు గంటలకు క్లోజ్ అవుతున్నాయి. ఎమర్జెన్సీల వల్ల ఎమర్జెన్సీగా ఏరా ఊర్లకు వెళ్ళాలన్నా, హాస్పిటల్స్కి వెళ్ళాలన్నా, ఇంకొకటి ఇంకొకటి ఏదైనా కానీ ఇలా ముఖ్యంగా ఆర్టీసీ బస్సు డ్రైవర్ల కంటే కూడా ఆటో డ్రైవర్లే సర్వీస్ ఎక్కువ చేస్తున్నారు. రెయ్యం బగులు వాళ్ళ నిద్ర ఆగారాలు మానుకొని వాళ్ళ కుటుంబాలు పోషించుకోవటం కోసం నానాకు ఇబ్బందులు పడుతూ రోడ్ల మీద పడిగాపులు కాస్తున్న ఆటో డ్రైవర్లని ప్రభుత్వం గుర్తించి ఖచ్చితంగా వాళ్ళ సమస్యల్ని పరిష్కారం చేయాల్సి పరిష్కారం చేయాలని చెప్పేసి మేము తహసీల్దార్ గారికి రిప్రజెంటేషన్ జరిగింది. అతి తొందరలో వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మా మీడియా మిత్రులకి, అదేవిధంగా ఆటో డ్రైవర్లకి, ఇక్కడ వచ్చిన పెద్దలకి అందరికీ కూడా ఎంసీపీఐ తరఫున నేను విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అయితే మా జీవనోపాధిని మేము ఈరోజు కోల్పోయాం. మేము లేస్తే కనీసం ఆరు ఏడు వందలు తోలుకునే వాళ్ళం కూడా ఇవాళ రెండు వందల రూపాయలు పెట్టి నూనె ప్యాకెట్ తీసుకోవడానికి కూడా మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మేమేం చేస్తున్నాం? మా పిల్లం పిల్లల్ని మేము ఏ విధంగా పోషించుకోవాలి? మా ఆటో డ్రైవర్స్కి తగిన న్యాయం జరిగించండి. ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయటం లేదు, కానీ మేము వారిని బ్రతిమలాడుకుంటున్నాం, మాకు ఏదైనా సహాయం చేయండి సార్. ఇదిగోండి ఆటో డ్రైవర్లు ఒక రెండు చింతల పాయింట్ అండి, దుర్గి పాయింట్, పోలేపల్లి, వెల్దుర్తి, ఈ మాచర్ల పట్టణంలో ఎన్నో వందల ఆటోలు తిరుగుతున్నాయి. మా అందరి జీవనోపాధి పోయింది, మాకు సహాయం చేయాలి. ఇదిగో మాకు పెద్దలు ఏ విధంగా అయితే మాకు ఈ వినత వినతి పత్రం ఈవీఎస్ కానీ, ఈపీఎస్ కానీ, ఈపీఐ కానీ, అదేవిధంగా ఫిఫ్టీ పర్సెంట్ ఆటో కొనుగోలుపై ఫిఫ్టీ పర్సెంట్ విధానం కానీ మా అందరికీ కల్పించాలని ప్రభుత్వాన్ని మేము కోరుకుంటూ మా ఈ చిన్న ప్రార్థన ఆలకించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మాచర్ల తహసీల్దార్ గారికి స్పందన కార్యక్రమంలో భాగంగా ప్రజా సమస్యల వెల్లువ అనేటువంటి దాని విషయంలో మాచర్ల పట్టణం నుండి వివిధ మండల గ్రామాలకు ప్రయాణికులను అత్యవసర, అవసర అన్ని సందర్భాల్లో కూడా మరి ప్రజలకు, గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకు అందుబాటులో ఉండి వారి అవసరాలను తీర్చేటువంటి విధంగా ఈ రోజున ప్రతి గ్రామానికి ఆటోలు ఉన్నాయి. అయితే కూటమి ప్రభుత్వం ప్రకటించినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన మహిళలకు ఉచిత ప్రయాణానికి సంబంధించినటువంటి బస్సుకు సంబంధించినటువంటి ప్రయాణాన్ని స్త్రీ శక్తి అనే పథకాన్ని అమలు చేసేటువంటి విధంలో ఆ భాగంగా మరి ఆ రూట్లో తిప్పేటువంటి ఆటోలు డ్రైవర్లు వాళ్ళ కుటుంబాలకు సంబంధించినటువంటి జీవనాధారం కోల్పోయారనేటువంటిది వాస్తవం. దానిలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి దుర్గి, అదేవిధంగా రెంటచింతల, వెల్దుర్తి, అదేవిధంగా కారంపూడి మండలాలకు సంబంధించినటువంటి ఈ ప్రాంతాల నుంచి అనేక గ్రామాలకి ప్రయాణం చేసేటువంటి పరిస్థితి ఉన్నది. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, అయ్యా ప్రభుత్వం వారు మరి ఈ రోజున తమరు ప్రకటించినటువంటి స్త్రీ శక్తి పథకం ఏదైతే ఉన్నదో దానిలో భాగంగా ఆటో డ్రైవర్లందరూ కూడా రోడ్డున పడ్డటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ ఆటోలకు సంబంధించినటువంటి వారికి స్త్రీ శక్తి పథకానికి వ్యతిరేకం కాదు, కానీ మా జీవనాధారం కోల్పోయాం కాబట్టి మాకు ఇదిగో మేము కొన్ని కోరికల్ని ప్రభుత్వం వారి దృష్టికి తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతో మరి ఈ రోజున కార్యక్రమం చేయడం జరిగింది. ఒక మాటలో చెప్పాలంటే ఆటో అంటే ఎమర్జెన్సీ ట్రావెల్, ఆటో అంటే ఎనీ టైం ట్రావెల్. ఎక్కడ చూసినా కూడా గుమ్మం దాటి బయటకు వస్తే మనకి కనపడేది రోడ్డు మీద ఆటోనే. అదేవిధంగా గ్రామాల్లో అత్యవసర పరిస్థితుల్లో ఆసుపత్రికి పరిగెత్తాలి అని అంటే మరి ప్రభుత్వాలు ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు ఇవ్వగలరే కానీ బస్సు ప్రయాణం మరి అర్ధరాత్రులు మరి అక్కడ ఉన్నటువంటి పరిస్థితి, వారి ఉన్నటువంటి ఇబ్బందుల్ని తీర్చడానికి ప్రధానంగా ఆటోలు వాళ్లే మరి గ్రామానికి హాస్పిటల్కి తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. దానిలో మరి పాము కాటు కానీ, విద్యుత్ శక్తి కరెంట్ షాక్ తగిలినా, అలాగే గర్భిణీ స్త్రీలు, అదేవిధంగా అక్కడ ఏదన్నా కొట్లాటలు జరిగినా కూడా వెంటనే హాస్పిటల్కి తీసుకురావాలంటే అందుబాటులో ఉండేది ఆటోనే.
కాబట్టి మరి ముఖ్యంగా ఆటోలని పూర్తిగా మేము తీసివేయలేక తీసివేసే పరిస్థితి మాకు వస్తే.